కాంగ్రెస్ పార్టీకి BRS నేతలే దిక్కయ్యారు. ఆ పార్టీ ఎంపీ అభ్యర్థుల్లో సగం మంది KCR తయారు చేసిన వారే అంటూ BRS కీలక నేత జగదీష్ రెడ్డి కామెంట్ చేశారు. ఇప్పుడు KCR తయారు చేసిన వారే కాంగ్రెస్కు దిక్కయ్యారా అంటే?
అంటే ఇప్పుడు రాజకీయ వ్యవస్థ అనేది ఒక చిన్న పూల్. మనం అనుకుంటాం రాజకీయాలు ఇంత విస్తృతంగా ఉన్నాయని, కానీ సమాజంలో మొత్తం 100 మంది ప్రజలుంటే ఒక 1%, 2%, 5% ఈ పొలిటికల్ పూల్లో ఉంటారు. 95% ఈ పొలిటికల్ పూల్ సంబంధమే లేదు, వాళ్ళు వాళ్ళ దైనందిన జీవన కార్యక్రమాలే నడుపుతారు. సో ఈ పొలిటికల్ పూల్లో ఉన్నవారినే నీవు ఏ పార్టీ అయినా ఎంచుకోవాలి. ఎందుకంటే కొత్తగా ఈ పొలిటికల్ పూల్లోకి ఎంటర్ అయ్యటానికి చాలామందికి ఆసక్తి ఉన్నా బ్యారియర్స్ ఉన్నాయి. ఎందుకంటే డబ్బు ప్రభావం పెరిగిపోయింది రాజకీయాల్లో. అందువల్ల ధన రాజకీయాలు పెరిగిన తర్వాత యంగర్ జనరేషను చాలా ఆసక్తి ఉండి కూడా సమాజాన్ని మార్చాలి అనే, ప్రజలకు సేవలు చేయాలనే తపన ఉన్నా కూడా ఈ పొలిటికల్ పూల్లో ఎంటర్ కావడం కష్టమవుతుంది. ఎందుకంటే పొలిటికల్ పూల్లో ఎంట్రెంచ్డ్ మొసళ్ళు ఆల్రెడీ ఉన్నాయాడ, అలాగే ఎంట్రెంచ్డ్ జీవరాశులన్నీ ఉన్నాయి అక్కడ. ఎందుకంటే చాలా ఏళ్ళుగా వేళ్ళూనుకొని ఉన్న వారు ఉన్నారు, వారసులు ఉన్నారు, ఒకరి తర్వాత ఒకరు 2 తరాలు 3 తరాలు ఉన్నాయి. అందువల్ల ఈ స్మాల్ పొలిటికల్ పూల్లోనే పార్టీలు వెతుక్కోవాలి. అందువల్ల ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్తుంటారు. తర్వాత ఈ పాలిటిక్స్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఇప్పుడు జగదీష్ రెడ్డి అన్నమాట నిజం, BRS లో ఇప్పుడు బోలెడు మంది కాంగ్రెస్ వాళ్ళే, సారీ BRS BJP లో ఇప్పుడు బోలెడు మంది BRS వాళ్ళే టికెట్ అభ్యర్థులు అయ్యారు. ఇప్పుడు కాంగ్రెస్లో కూడా BRS వాళ్ళే అభ్యర్థులు అవుతారు. సహజంగా అందరికీ వచ్చే ప్రశ్న ఏంటంటే వాళ్ళు అంత పవర్ఫుల్ ఉన్నప్పుడు BRS ఎందుకు గెలుస్తలేరు అంటే, ఇప్పటిదాకా KCR ఏం చెప్పాడు? అభ్యర్థుల మీద వ్యతిరేకత వల్ల నేను ఓడిపోయినా అన్నాడు. మళ్ళీ ఆ అభ్యర్థులు బయట పార్టీలోకి వెళ్ళి గెలుస్తున్నారు తప్ప మీ పార్టీలు ఎందుకు గెలుస్తలేరు? జగదీష్ రెడ్డికి ఈ ప్రశ్న కూడా ఎదురవుతుంది. వీళ్ళు మరి మీరే చెప్పారు సీలింగ్లకు టికెట్లు ఇవ్వకపోవడం వల్ల మేము ఓడిపోయాము, మా అభ్యర్థుల బలహీనతల వల్ల ఓడిపోయాము, ఇది KCR కి వ్యతిరేక తీర్పు కాదు అన్నారు. మరి అదే వ్యక్తులు బయట పార్టీలోకి వెళ్ళి అక్కడ గెలవగలుగుతున్నారు మళ్ళీ. సో వాళ్ళు గెలుస్తారన్న ఆశతోనే కదా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా వాళ్ళు టికెట్లు ఇచ్చేది. మరి మీ పార్టీలో గెలవక ఆ పార్టీలో గెలవగలుగుతున్నారంటే అభ్యర్థి తప్పు కాదు కదా, తప్పేంటి? ఆ తప్పు మరి KCR వ్యతిరేకంగా ప్రజలు తీర్పు చెప్పారా అనే క్వశ్చన్ కూడా ఉంది. ఇక తయారవడం మరి KCR ఎక్కడ తయారయ్యాడు? ఆయన తెలుగుదేశం స్కూల్లో తయారు కాలేదా? ఇప్పుడు ఎన్టీ రామారావు తయారు చేసిన వాళ్ళు, ఈవెన్ చంద్రబాబు నాయుడు తయారు చేసిన వాళ్ళు KCR క్యాబినెట్లో ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు KCR క్యాబినెట్లో ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎర్రబెల్లి దయాకర్ రావు, అంతకుముందు పనిచేసిన తుమ్మల నాగేశ్వరరావు, పట్నం మహేందర్ రెడ్డి, ఎంతమంది నిరంజన్ రెడ్డి, వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు తయారు చేసిన వాళ్ళే కదా. మరి చంద్రబాబు నాయుడు KCR సొంతగా తయారు చేసుకోవాలి, ఎందుకు క్యాబినెట్లో తయారు చేసుకోవాలి? జగదీష్ రెడ్డి సొంతగా తయారు కావచ్చు, KCR తయారు చేసిన వాడు కావచ్చు, కానీ వీళ్ళంతా ఎవరెవరు తయారు చేసిన వాళ్ళే కదా, కాంగ్రెస్ తయారు చేసిన వాళ్ళు. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా కూడా ఉండే కదా. సో అందువల్ల ఎవరు ఎవరు తయారు చేయలేదు. సో అందువల్ల అన్ని పార్టీల్లో కూడా ఒక పార్టీలో తయారై ఇంకో పార్టీలోకి ఎంటర్ అవుతూ ఉంటారు. సో కాంగ్రెస్లో తయారైన వాళ్ళే కదా దేశంలో చాలా పార్టీలు ఉన్నవాళ్ళు. ఈవెన్ KCR కూడా యువజన కాంగ్రెస్లో పనిచేశాడు. ఏం KCR ఆకాశం నుంచి డైరెక్ట్గా BRS లో దూకలే కదా. ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున మంత్రి కూడా ఉండే చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో రవాణా మంత్రిగా. చంద్రబాబు ఆయన BRS లో పెట్టే ముందు ఆయన శాసనసభ డిప్యూటీ స్పీకర్ కూడా ఉన్నాడు. సో ఆయన ఏం బయట నుంచి కేవలం తెలంగాణ ఉద్యమ రాజకీయ పాఠశాలలో తయారై అక్షరాలు దిద్దుకొని బాలశిక్షలు నేర్చుకుని రాలే. ఆయన కూడా తెలుగుదేశం పార్టీ రాజకీయ కార్యక్షేత్రంలో తయారైనవాడు. సో మరి వాళ్ళు టీడీపీ వాళ్ళు అన్నారనుకోండి, అసలు KCR నే మేము తయారు చేస్తున్నాం అంటే ఏం ఆన్సర్ ఏముంటుంది? ఇప్పుడు కేటీఆర్, హరీష్, జగదీష్ రెడ్డి ఇలాంటి వాళ్ళు నిజమే KCR తయారు చేశారు. మరి KCR తయారు చేసిన వాళ్ళు సరిపోక వేరే చంద్రబాబు నాయుడు తయారు చేసిన వాళ్ళు పట్టుకొచ్చుకున్నాడా? ఊరూరో చంద్రబాబు నాయుడు తయారు చేసిన వాళ్ళని పట్టుకొచ్చి కడియం శ్రీహరి, ఇప్పుడు ఎంతమంది వీళ్ళంతా క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నారు కదా. కడియం శ్రీహరి, ఎర్రబెల్లి దయాకర్రావు, తుమ్మల నాగేశ్వరరావు, పట్నం మహేందర్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, మీకు స్పీకరు పోచారం శ్రీనివాసరెడ్డి. సో వీళ్ళందరూ కూడా తెలుగుదేశం కార్యక్షేత్రంలో తయారైన వాళ్ళు లేదా కాంగ్రెస్లో తయారైన వాళ్ళే. సబితా ఇంద్రారెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, వీళ్ళంతా ఒక పెద్ద సెక్షన్ కాంగ్రెస్లో తయారైన వాళ్ళు. సో అక్కడో ఇక్కడో తయారైన వాళ్ళే కదా మీకు. సొంతగా KCR తెలంగాణ ఉద్యమంలో కాచి వడబోసిన నాయకులు ఎంతమంది KCR క్యాబినెట్లో ఉన్నారు?